హల్లెలూయా. యేసుక్రీస్తు సజీవమైన సంపూర్ణమైన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. దేవుని ఉచిత కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన చూపిస్తున్న దయ వాత్సల్యతను బట్టి మరొకసారి దేవుని మాటలు మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి నిండు మనసుతో యేసయ్యకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. హల్లెలూయా. అనేక సార్లు ప్రియమైన వాళ్ళారా, అనేక మంది క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు సహితం ఏ రీతిగా ఉంటారు అంటే, బైబిల్ మాటలు ఏవైనా వాక్యం గురించి చెబితే ఏ రీతిగా ఉంటారు అంటే, మాకంతా తెలుసు. ఏమనుకుంటుంటారంటే, బైబిల్ మాకు అంతా తెలుసు అని ప్రేమైన వాళ్ళారా. ఎందుకంటే అనేక సార్లు ఒకవేళ ఒక వాక్యాన్ని మీ దుఃఖం సంతోషంగా మారుతుంది అంటే, మాకు తెలుసులేండి బ్రదర్ అని చెప్పేవారిగా ఉండడం ప్రారంభిస్తుంటారు ప్రేమ. అయితే దేవుడు ఎటువంటి బిడ్డలందరితో తాను మాట్లాడాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఏంటి అంటే ప్రేమైన వాళ్ళారా, ఎందుకంటే ఎట్లా తెలుసు బ్రదర్ అంటే, మేము పుట్టుకతోనే క్రైస్తవం, మేము అనేక సార్లు బైబిల్ చదివినాం, మాకేం బైబిల్ జ్ఞానం లేదనుకుంటున్నారా అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే, దేవుడు మాట్లాడే మాట ఏ రీతిగా ఉంటుంది అంటే, ఏ రీతిగా ఉంది అంటే ప్రేమైన వాళ్ళారా, దేవుడు అన్నాడు అటువంటి వ్యక్తులతో ఒక మాట చెప్పాలని. ఏమని అంటే, మనం ప్రతిరోజు ఉదయం అవుతుండగానే ఒకవేళ మనం బయటికి వెళ్ళి చూస్తే సూర్యుడు కనపడతాడు ప్రేమ. ప్రతిరోజు ప్రతిరోజు కూడా. మరి సూర్యుడి గురించి మీకేం తెలుసు అన్నాం అనుకోండి, సూర్యుడి గురించి మీకు తెలుసా అంటే ఉదయం ఉదయిస్తాడు, రాత్రి అస్తమిస్తాడు. ఏం తెలుసు అంటే, ఒకవేళ నాకు అనిపిస్తుంది ఆ రోజుల్లో దేవుడు సూర్యుడిని కలగజేసిన దినాలలో ఒకవేళ ఆదాము అవ్వ ఉదయం సాయంకాలం అవడానికి దేవుడు నిజంగా సూర్యుని ఉంచాడేమో అనుకుని ఉండొచ్చు. ఒకవేళ ఆది మానవులు ఆ రీతిగా అసలు వారికి జ్ఞానమే లేదు కాబట్టి అది కూడా ఉండకపోవచ్చు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా జ్ఞానం వచ్చిన తర్వాత ఏమనుకుని ఉంటారు ప్రేమైన వాళ్ళ, సూర్యుడు ఎందుకు అంటే, ఒకవేళ నాకు అనిపిస్తుంది ఉదయం రాత్రి కావడానికి, ఒకవేళ డేట్స్ ఉండడానికి, లేకపోతే టైం సెట్ చేయడానికి, ఇంకా కొద్దిగా చెప్పాలి అంటే ఆ వెలుగులో నడిస్తే నిజంగా ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటాం. ఒకవేళ ఆ దినాలలో పెద్దగా కరెంటు లేదు కాబట్టి పగలుపూట మాత్రమే ఒకవేళ ఎక్కువగా పనులు చేసుకునేవారేమో. ఎందుకంటే రాత్రి కాలంలో ఎవరు కూడా పెద్దగా బయటికి వెళ్ళేవారు కాదు ప్రేమ వాళ్ళు. కాబట్టి సూర్యుడు ఎందుకంటే వెలుగివ్వడానికి, తద్వారా మేము మేలు పొందుతాం. ఒకవేళ అది ఫస్ట్ ఉన్నవారికి, ఆ తర్వాత డేట్ టైం కోసం, ఆ తర్వాత ప్రేమ వలన ఒకవేళ ఇప్పుడు ఒకవేళ ఇంకా ఇంకా అనుకుంటా పోతే, ఒకవేళ సూర్యుని దగ్గర ఉంటే ఏమవుతుంది, డి విటమిన్ వస్తుంది ఈ టైం నుంచి ఈ టైం వరకు ఉంటే. నిజంగా నాకు అనిపిస్తుంది, ఒక సూర్యుని రోజు చూస్తున్నాం, ఆ సూర్యుని గురించి అంటే దేవుడు కలగజేసిన సృష్టిలో ఉన్న ఒక నక్షత్రం లేకపోతే పగలు నేటకు దేవుడు సూర్యుని చేశాడు అని బైబిల్లో ఉంటుంది. మరి ఆ సూర్యుని గురించే ఇప్పటికి కూడా మనకి ఏం తెలియదు ప్రియమైన వాళ్ళు. ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే, సంపూర్తిగా ఎవరికైనా తెలుసా అంటే ఎవరికి తెలియదు ప్రియమైన వాళ్ళు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఒకవేళ కొద్ది దినాల కిందట భారతదేశపు మరి సైంటిస్టులంతా చంద్రయాన్ అనేది ఒకటి ప్రయోగించి చంద్రులో ఉన్న విషయాలు కొన్ని కనుక్కోవడానికి చంద్రయాన్ పంపించారు ప్రియమైన వాళ్ళు. వాళ్ళు చెప్పిన మాట, ఇది సక్సెస్ అయింది, ఇప్పుడు మేము సూర్యునికి లో ఉన్నది కూడా కనుక్కోవాలని అనుకుంటున్నాం అని చెప్పినట్లుగా మనం వార్తల్లో చూసాం ప్రియమైన వాళ్ళ. అంటే దేవుడు కలగజేసిన వాటిలోనే, దేవుడు కలగజేసిన వాటినే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనకి ఇప్పటికీ అర్థం కాలేదు ప్రియమైన వాళ్ళ. సూర్యుడు మరి పుట్టి ఎన్నో వేల సంవత్సరాలు అవుతూ ఉంటే కూడా ఇప్పటికి కూడా మనకు తెలిసినది చాలా తక్కువే. అందుకే కదా సూర్యుల్లో ఇంకా ఏమేమి ఉన్నాయో, ఇంకా ఎంత ఉందో అని మరి ఆశ కలిగే కదా లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రీతిగా ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. దేవుడు చేసిన తన నోటి మాటతో కలగజేసిన సృష్టి అంతటిలో ఒక్కదాని గురించే ప్రేమ. నేను అన్నీ అని కూడా చెప్పడం, ఒకదాని గురించే ఇప్పటికీ మనకు అవగాహన లేకపోతే సాక్షాత్తు దేవుడు చెప్పిన మాటల గురించి ఏం తెలుస్తుంది ప్రేమ వాళ్ళు? అనేక మంది రోజు బైబిల్ చదవాలంటే ఏముంటుంది అని. నిజంగా బైబిల్ ఒక మాట రాయబడ్డది, కీర్తనకారుడు అంటే, నీ వాక్యము నేను ధ్యానించగా కొవ్విన మెదడు నాకు దొరికినట్లు నాకు దొరికెను అంటాడు. హల్లెలూయా. దేవుని మాట ప్రతిరోజు చూస్తున్న సూర్యుడే కదా, నీకేం తెలుసు అంటే నాకు ఇంకా ఏమీ తెలియదు అంటారు ప్రియమైన వాళ్ళ. ఎవరు? ఈ లోకంలో ఉన్న హైయెస్ట్ జ్ఞానం కలిగిన వ్యక్తులు చెప్తారు ప్రియమైన వాళ్ళ, నామినల్ పర్సన్స్ కాదు. అయ్యా సూర్యుని గురించి నీకు ఏమైనా తెలుసా అని ఒకవేళ నాసా కేంద్రంలో ఉన్న సైంటిస్టులు అడిగినా, అయ్యా మాకు ఇంకా తెలియదు కాబట్టి ఏమున్నాయో పరిశోధన చేస్తూ ఉన్నాం, ఎట్లా మండుతూ ఉంది, ఏ రీతిగా ఆ రీతిగా ప్రకాశిస్తూ ఉంది, అనేకమైన సందేహాలు, ఏ ఏ పదార్థాలు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలి. ఇన్ని సంవత్సరాలుగా ఒకే రీతిగా లేకపోతే ఏ రీతిగా ఎలా రీతిగా వెలుగుతూ ఉంది, అనేకమైన అనేకమైన సంగతులు ఇంకా నిగూఢంగానే ఉన్నాయంట ప్రియమైన వాళ్ళు. హల్లెలూయా. మరి దేవుని వాక్యం గురించి మనకేం తెలుస్తుంది? అనేక సార్లు నాకు అంతా తెలుస్తుంది. మనం దేవుని వాక్యం దగ్గర గడిపేవారిగా ఉన్నాం. తద్వారా కొన్ని విషయాలతోనే తృప్తి పడతాం. అందుకే ప్రియమైన వాళ్ళు, దేవుని వాక్యం దగ్గర గడిపేవారిగా ఉందాం. అనేక సంగతులు తెలుసుకొని అనేకమైన దీవెనలు పొందుకునే వారిగా ఉండడం ప్రారంభిద్దాం. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన ఆయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవా, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రియ బిడ్డను దర్శించండి. అనేక సార్లు వాక్యం మాకు తెలుసు, బైబిల్ మాకు తెలుసు అని తండ్రి ప్రభువ బైబిల్ని పక్కన పెట్టిన వారితో మీరు మాట్లాడు, దర్శించండి. ఆయన కలగజేసిన ఒక్క వాటి గురించి ఇప్పటికీ తెలుసుకోలేకపోతే ఆయన మాటల్లోని అర్థం మాకు తెలుస్తుంది ప్రభు. ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో. కాబట్టి తండ్రి, దేవుని వాక్యంని ఎదుట గడుపుతూ, వాక్యం ధ్యానిస్తూ, వాక్యం వింటూ, ఆ దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటూ ముందుకు సాగే బిడ్డలుగా మార్చు. అయ్యా, అయ్యా, నిజముగా దేవుడిచ్చిన మాటల్లో ఉన్న ఆశీర్వాదాలు అన్నీ కూడా స్వతంత్రించుకుని గొప్ప కృపచేత నింపి మహిమ ఘనత ప్రభావాలు కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తున్నాం. కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాన్ని, ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్న ప్రతి బిడ్డను, సహకరిస్తున్న ప్రతి బిడ్డను, ఇతరులకు షేర్ చేస్తున్న ప్రతి బిడ్డను, ఆర్థికంగా బలపరుస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలు, అయా సంతానం, అయా ఆరోగ్యం, అయా ఆర్థికపరమైన ప్రతి అద్భుతం ప్రభువ, ట్రాన్స్ఫర్, ప్రమోషన్, మ్యారేజెస్, సొంత గృహాలు, వెహికల్స్, ప్రతి ఒక్కటి నాయన, సెటిల్మెంట్, మ్యారేజ్, జాబ్స్, ప్రతిదీ యేసునామంలో. అదే రీతిగా సేవ చేస్తున్న ప్రతి బిడ్డను దీవించారు. నీ సేవలు ఇంకా బలంగా వాడుకో. సేవకులు అనేకులు ఉంటున్నారు, నీ బలపరిచి స్థిరపరిచి నీ గొప్ప సేవలు వాడుకో. అనేక మంది జీవితంలో మ్యారేజ్ అనేది లాంగ్ పెండింగ్ ప్రాబ్లంగా ఉంటుంది, తొలగించి మీరే మహిమ పొందమని సమస్త మహిమ ఘనత నీకు చెల్లిస్తూ యేసు నామమందు అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.